Welcome to ప్రజా తెలంగాణ న్యూస్. నేను మీ శైలశ్రీ. అంబర్ పేట్ చెన్నారెడ్డి నగర చౌరస్తాలో గత 15 రోజులుగా చెత్త ఎత్తకపోవడంతో అనేక విష జ్వరాలు, దుర్వాసనతో చచ్చిపోతున్నామని కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. గత 15 రోజుల నుంచి జీహెచ్ఎంసీ అధికారులకు తెలుపుతున్నా పట్టించుకోవడం లేదని అంబర్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్కు కాలనీ వాసులు విన్నపించడంతో అధికారులతో మాట్లాడి ఆ చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చెత్త ఆటోలు ఉన్నా కానీ బండ్లపై వచ్చే వాహనదారులు కవర్లను అక్కడ వేయడం వల్ల కాలనీ వాసులకు దుర్వాసన మరియు దోమల బెడదతో ఇంటి తలుపులను మూసుకొని బతకాల్సి వస్తుందని, తక్షణమే ఇక్కడ చెత్త వేస్తే జరిమానా అని బోర్డు ఏర్పాటు చేయాలని, సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
నమస్కారం. ఇప్పుడు ఏదైతే మనం అంబర్పేట్ చెన్నారెడ్డి నగర్ ఉన్నామో, ఈ ప్రాంతం బార్డర్ కు వస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారు, మున్సిపల్ వాళ్ళు, ఏ ఇది అంబర్పేటకు వస్తుంది అని వాళ్ళు అనుకుంటారు. యూపడన్నారు వాళ్ళు, అంబర్పేట వాళ్ళు అక్కడే ఇక్కడికి వస్తుంది అని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ జనాలు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఈ తక్షణమే మాకు తెలిసి అంబర్పేటకి వస్తుంది. ఇక్కడ అంబర్పేటకి ఇమీడియట్ ఇక్కడ వచ్చే లైన్ మ్యాన్ పాషకు ఫోన్ చేస్తే ఆయన మేడం నిన్న రాలేదు, ఫైన్ వేసిండు మాకు తీయనందుకు అని స్పందించిండు. ఇమీడియట్లీ ఎవరైతే అధికారులు ఉన్నారో ఇక్కడ తక్షణమే చేయండి. 15-20 రోజుల నుంచి పట్టించుకున్న నాదుడే లేడు. చిన్న చిన్న గలీలలో చూస్తే మాత్రం ఎక్కడ చెత్త అక్కడనే పేరుకపోతుంది. ఏమనంటే గయ్యమని ఎగబడతారంట, పొద్దున్న లేచ పని చేస్తా అని. అది కాక ఈ బస్సులో వీళ్ళకి కొద్ది అవగాహన రాలేదు. ఏదో 100 రూపాయలు ఇస్తే మాకు ఎందుకు అని చెప్పి ఆ రోడ్డు మీద వేసిపోతారు ఆ 100 రూపాయల కోసం. దయచేసి కాలనీ వాసులు ఎవరైనా ఉన్నా ఇక్కడ చెత్త మాత్రం వేయొద్దని ఈ సందర్భం మేము తెలియజేస్తున్నాము. లేని పక్షాన్ని ఇలా బోర్డు పెట్టి చెప్పు దెబ్బ, చెప్పు వేస్తే చెప్పు దెబ్బ కొడతామన్నట్టు బోర్డు పెడతాం. మైసు మరొకసారి చెత్త వేయొద్దని ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
దోమలు వస్తున్నాయి, చెత్త ఎవరెవరో వేసిపోతున్నారు. ఎటు తెలుసలేదు మాకు. ఎంతగానో చెప్పినా కానీ ఎవరినైనా అట్లా చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇక్కడ చెత్త ఉండి?
మస్తు రోజులు అవుతుంది, 2-3 సంవత్సరాలు అవుతుంది. ఇట్లనే వేస్తూనే ఉన్నారు బాగా.
దీంతో ఏం ప్రాబ్లం అవుతుంది?
దోమలు వస్తున్నాయి, దోమలు కరుస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి ఈడ మాకు. ఎంతగానో వేసినా కూడా వాసన వస్తుంది.
చేసే వరకు ఎవరు రాలేరు.
వాసన వస్తుంది, దోమలు వస్తున్నాయి బాగా బాగా.
చిన్న పిల్లలు ఉన్నారండి. మా ఇల్లు ఇక్కడే పక్కనే. మా పాప వాళ్ళందరికి ఇబ్బంది అవుతుంది. చూడండి, యాక్చువల్ గా ఈరోజు తీసినా కూడా అట్లా మళ్ళీ నైట్ పడుతూనే ఉంటది. మళ్ళీ మార్నింగ్ వస్తే మళ్ళీ సేమ్ థింగ్. అదే అదొకటి కొంచెం ఎవరైనా ఫాస్ట్ గా చూస్తే బెటర్.
అంటే మీకు
దానికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. దాని వల్ల ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి.
చెప్పండి.
ఒక 1% చెప్పలేను కానీ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.